వెల్కమ్ టు జాన్వీ రియల్ ఎస్టేట్ అండి మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ నూట అరవై ఏడు గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది నూట అరవై ఏడు గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది రాంపల్లి రాంపల్లిలో మున్సిపాలిటీ పర్మిషన్స్ తోట ఉన్న ఇల్లు మంచి లొకాలిటీలో మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు అండి ఈస్ట్ ఫేస్ హౌస్ ఇది మెయిన్ రోడ్ నుంచి అరౌండ్ ఒక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ టు వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు దీంట్లో చక్కగా థర్టీ ఫీట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజు త్రీ ఫేస్ పవర్ లైన్ అన్ని ఫెసిలిటీస్ వచ్చినా ఒక మంచి ఏరియాలో ఉన్నాయి అంటే చుట్టుపక్కల మ్యాక్సిమమ్ ఇల్లులు ఉన్నాయి అవన్నీ సోల్డ్ అవుట్ ఆల్మోస్ట్ అన్ని ఇల్లు సోల్డ్ అవుట్ అండి ఈ వెంచర్లో చాలామంది పీపుల్ ఉంటున్నారు నూట అరవై ఏడు గజాలు నూట అరవై ఏడు గజాలు ఈస్ట్ ఫేస్ హౌస్ పర్ఫెక్ట్ వాస్తు వచ్చినాయి ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్నాయి ఇల్లు మీకు నేను ఈ డివైస్ తోటి అంటే డైమెన్షన్స్ ఉన్న డివైస్ తోటి పూర్తిగా అన్నీ చూపిస్తాను చిన్న రిక్వెస్ట్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి ఎవ్రీ డే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లులు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీ కాజ్లు మీరు చూప్ చేసుకోండి ఇది థర్టీ ఫీట్ రోడ్స్ అని చెప్పాను కదా సో థర్టీ ఫీట్ రోడ్స్లో నుంచి సింపుల్గా పైకి వచ్చేస్తుంది పార్కింగ్ ఏరియాలో మొత్తం గ్రానైట్ వచ్చింది స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు రెడ్ కలర్ గ్రానైట్ అండి లుకింగ్ వైజ్ చాలా బాగుంటుంది ఇది ఎగ్జాక్ట్లీ ఈశాన్య మూల బోర్ వచ్చింది అట్ ద సేమ్ టైం వాటర్ సంప్ ఈ వాటర్ సంప్ ఒక ఫైవ్ థౌసండ్ లీటర్స్ ఆఫ్ ద వాటర్ సంప్ అండి గేట్ పిల్లర్కి మీకు ఇక్కడ చూడండి గేట్ పిల్లర్స్ కూడా మీకు గ్రానైటే ఇచ్చారు గ్రేట్ పిల్లర్స్ కూడా గ్రనైటే ఇచ్చారు పైకళ్యాణ స్టెప్స్ ఈ పక్కన చూడండి ఈ కొంచెం ఎలివేషన్లో కొంచెం వదిలేశారు పైకళ్యాణ్ స్టెప్స్ స్టెప్స్ గ్రనైట్ ఇచ్చారు అండ్ స్టీల్ రైలింగ్ కూడా అయిపోయిందండి ఈస్ట్ కాబట్టి ఫ్రంట్ ఏరియాలో ఇక్కడ వాష్ ఏరియా వస్తుంది ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది నేను పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపించి ఇంకా రిమైనింగ్ చూపిస్తానండి ఫస్ట్ పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం ఫోర్టీన్ పాయింట్ సెవెన్ డబల్ ఫైవ్ ఫోర్టీన్ పాయింట్ సెవెన్ నైన్ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ ఒక సుడాన్ వెహికల్ మంచి సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది చూడండి గేట్ పిల్లరు కూడా టైల్స్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం ఇక్కడ ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ వచ్చేసాయి సో లుకింగ్ వేస్ చాలా బాగుంటుందండి పైన ఈ ఫాల్ సీలింగ్ వచ్చినప్పటికి ఇది యూపీబీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్ ఇది ఇది లోపల లైటింగ్ వస్తుందండి వండర్ఫుల్ ఉంటుంది లుకింగ్ వేస్ సో ఇక్కడ చూడండి మొత్తం ఇదంతా గ్రానైట్ వాడర్ ఇచ్చారు చుట్టూతా మెయిన్ డోర్ కి ఒక హై లుక్ అండి అంటే మనకి ఎట్లా వస్తుంది అంటే ఒక రాయల్ లుక్ లగ్జరీ హౌసెస్ ఉండే లుక్ వస్తుంది సో మెయిన్ డోర్ వచ్చేటప్పుడు టేక్ హండ్రెడ్ పర్సెంట్ టేక్ ఒరిజినల్ టేక్ డోర్ డోర్ చూడండి సూపర్ ఉంది కదా సో మెయిన్ హాల్ లోపల మార్బుల్ వచ్చింది పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పుడు జిప్సం కూడా ఫాల్ సీలింగ్ కింద టెనెంట్స్కి ఇచ్చేసి పైన ఓనర్స్ ఉండేటట్టుగా ఉంది ఇల్లు థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజు వండర్ఫుల్ సైజు సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ తీసుకుంటాను ఫోర్టీన్ ఫర్ ఎగ్జాక్ట్లీ ఫోర్టీన్ వచ్చింది ఎట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ ఫైవ్ త్రీ జీరో సో నార్త్ డోర్ కూడా వచ్చిందండి ఇక్కడ నార్త్ డోర్ కూడా ఇచ్చారు ఇక్కడ చూడండి ఏసీ పాయింట్ యూపీవీసీ విండో ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి యూపీబీసీ విండో టీబీ ఏరియా చుట్టూ గ్రానైట్ వచ్చింది గ్రానైట్ బార్డర్ వచ్చింది లోపల టైల్స్ వచ్చేసాయి సో ఇక్కడ బొమ్మల షెల్ఫ్ లాగా పెట్టారు టీబీ ఏరియా వండర్ఫుల్ గా వచ్చిందండి చూడండి చుట్టూ గ్రానైట్ బార్డర్ వచ్చిందని చెప్పాను కదా చుట్టూ గ్రానైట్ బోర్డర్ లోపల టైల్స్ వండర్ఫుల్ గా ఇది డైనింగ్ డివైడేషన్ డైనింగ్ డివైడేషన్ కూడా మంచి డైనింగ్ డివైడేషన్ ఏరియా అండి సఫిషియెంట్ సరిపోతుంది యాక్చువల్గా సో డైనింగ్ యొక్క ఏరియాస్ నేను స్పేసెస్ చూస్తున్నాను ట్వెల్వ్ పాయింట్ ఫోర్ త్రీ జీరో అట్ ద సేమ్ టైమ్ టెన్ పాయింట్ త్రీ నైన్ ఫైవ్ సో డైనింగ్లో ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారండి అండ్ ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ పెద్ద ఫ్రిడ్జ్ వచ్చేస్తుంది ఫ్రిడ్జ్ పాయింట్ పెట్టుకోవచ్చు సో ఇక్కడ వాషింగ్ వాష్ బేసిన్ వస్తుందండి ఇక్కడ వాష్ బేసిన్ ఇచ్చారు ఇక్కడ పూజారం అండి సో దిస్ ఈస్ ద పూజారం మంచి పూజారం సఫిషియెంట్ పూజారం టైల్స్ ఇక్కడ పూజారంలో ఇక్కడ షెల్ఫ్ ఇచ్చేసారు అండ్ దిస్ ఇస్ ద కిచెన్ సో కిచెన్ ఏరియా వండర్ఫుల్గా ఉంది కదా చాలా పెద్ద వన్ సిక్స్టీ సెవెన్ అండి సో రిపీటెడ్గా చెప్తున్నాను ఆ పాయింట్ ఎందుకంటే ఆ స్పేస్ ఉంటే మీకు ఇల్లు యొక్క సైజు సఫిషియన్ వస్తాయి లెవెన్ పాయింట్ ఎయిట్ వన్ ఫైవ్ లెవెన్ కరెక్ట్ గా లెవెన్ పాయింట్ ఎయిట్ వన్ లో మాడ్యులర్ కిచెన్ చేసుకున్న వీళ్ళు మొత్తం షర్ట్స్ వచ్చేసాయి స్టీల్ వాష్ మెషిన్ ఇచ్చారు అట్ ద సేమ్ టైం ఇక్కడ చూడండి గ్రనైట్ ఇక్కడ ఫోర్ పర్నల్ స్టవ్ పెట్టుకుని గ్రనైట్ ఫోన్ ఇచ్చారు యూపీబీసీ విండో అట్ ద సేమ్ టైమ్ వాటర్ ప్యూరిఫైర్ ఎక్సాస్టర్ పాయింట్ పవర్ పాయింట్ కిచెన్ లో చాలా షెల్ఫ్ ఉండాలండి అందుకే చాలా షెల్ఫ్ వచ్చేసాయి పైన మొత్తం సజ్జలాగా వచ్చింది కిచెన్ లో కూడా మనకింగ్ చేస్తారు ఇక్కడి నుంచి మనకి సో ఇది వచ్చేటప్పటికి వాష్రూమ్ వెస్టర్న్ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ ద వాష్రూమ్ ఇది పాయింట్స్ వచ్చేసాయి సిక్స్ బై నైన్ అంత మాస్టర్ బెడ్రూమ్ సిక్స్ బై నైన్ చాలా పెద్ద మాస్టర్ బెడ్రూమ్ సూపర్బ్ సైజ్ వచ్చిందండి ఫోర్టీన్ పాయింట్ త్రీ డబల్ జీరో పాయింట్ ఎయిట్ నైన్ జీరో అట్ ద సేమ్ టైం మళ్ళీ బీర్ వాస్పై సపరేట్గా వచ్చింది గుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి సో ఇక్కడ మళ్ళీ వాష్ రూమ్ మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ వాష్రూమ్ చూపిస్తారా ఇప్పుడు నేను అటాచ్డ్ వాష్రూమ్కి గీజర్ పాయింట్స్ కామన్గా వచ్చేసాయి మళ్ళీ వాష్రూమ్ లో టైల్స్ మల్టఫుల్గా ఉంటాయండి ఇది లో రూఫ్ అటక నేను చూపిస్తాను అది అయితే సో ఇక్కడ నుంచి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో కూడా మీరు సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు అంటాను స్పేస్ చూస్తే మీకు అర్థమవుతుంది సిక్స్ బై నైన్ కాట్ వస్తుందా లెవెన్ పాయింట్ సిక్స్ ఫోర్ జీరో అట్ ద సేమ్ టైం థర్టీన్ పాయింట్ త్రీ ఎయిట్ దిగదు ఇంకా సిక్స్ బై నైన్ వస్తుందా ఖచ్చితంగా వస్తుంది సో మళ్ళీ యూపీబిసి విండో ఏసీ పాయింట్ సపరేట్గా వచ్చేసాయి బీర్వా స్పేస్ సపరేట్ ఇచ్చారు ఉడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్ ఇచ్చేసారు ఫాల్ సీలింగ్ డిజైన్స్ వందఫ్గా వచ్చింది సో ఇది ఒక గ్రౌండ్ ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ నేను చూపించింది వరకు సో ఇక్కడి నుంచి మళ్ళీ మిమ్మల్ని నార్త్ నార్త్ డోర్ నుంచి బయటకు తీసుకెళ్తున్నాను సో ఈ నార్త్ డోర్లో ఏంటంటే మీకు ఎండ్ ఆఫ్ ద ఏరియా అంటే బ్యాక్ సైడ్ ఏరియాలో మీకు వాష్ ఏరియా అండ్ వాష్ రూమ్ ఇచ్చేసారు ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్ రూమ్ సైడ్ బ్యాక్ సైడ్ అన్ని హౌసెస్ ఉన్నాయి కంప్లీట్ హౌసెస్ మ్యాక్సిమమ్ ఆక్యుపెన్సీ వచ్చేసిందండి అందరు ఉంటున్నారు చాలా మంది ఉంటున్నారు లివింగ్ ఏరియా మంచి లివింగ్ ఏరియా ఉన్నాయి సో ఇక్కడి నుంచి మీకు బ్యాక్ సైడ్ ఏరియా అయిపోయింది కదా సో ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను గ్రౌండ్ ఫ్లోర్ ఆల్రెడీ చూపించేశాను సో ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను సో ఇక్కడ కూడా గ్లాస్ అవి ఫిట్టింగ్ పెట్టేశారు అండ్ ఈ ఏరియాలో కూడా గ్లాస్ ఎలివేషన్ సో ఆల్రెడీ బయట తీసాను ఫోటో తీశాను అండ్ ఫ్రంట్ ఫ్రంట్లో ఒకసారి చూపించాను కూడా మీకు మొత్తం రెడ్ కర్రైటే సో ఇక్కడ లుకింగ్ చాలా బాగా వచ్చింది సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ కూడా పైన ఫాల్ సీలింగ్ మళ్ళీ సేమ్ టైప్ ఆఫ్ ఫాల్ సీలింగ్ పైనుంచి వర్షం పడకుండా స్టెప్స్ పైన పైన స్లాబ్ వేస్తారు సో ప్లింత్ ఏరియా పెరుగుతుంది దీనివల్ల మళ్ళీ టైల్స్ కంప్లీట్గా మళ్ళీ టేక్ ఒరిజినల్ టేక్ డోర్ సుపర్ అబ్బు ఉంది కదా సో డోర్ ఇప్పుడు క్లోజ్ చేసింది సో మళ్ళీ మెయిన్ హాల్ మెయిన్ హాల్ చూపిస్తున్నాను మెయిన్ హాల్ ఇది ఓనర్స్ హౌస్ అండి కింద మన మినిమమ్ టెన్ థౌసండ్ రూపీస్ రెంట్ వస్తుంది సో ఈ మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్ చూపిస్తున్నాను ట్వంటీ వన్ పాయింట్ త్రీ సెవెన్ ఫైవ్ అట్ ద సేమ్ టైం లెవెన్ పాయింట్ ఫోర్ డబల్ ఫైవ్ సో మెయిన్ హాల్ యొక్క ఫాల్ సీలింగ్ కూడా ఎక్సలెంట్ ఇచ్చారు సో టాప్ ఫ్లోర్లో ఇది ఓనర్స్ హౌస్ అని చెప్పాను కదా ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది సో నార్త్ నార్త్ డోర్ వచ్చింది వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ చూడండి ఇక్కడ ఒక యూపీబీసీ విండో ఇచ్చారు అండ్ నార్త్ డోర్ మధ్యలో వచ్చింది మళ్ళీ ఇక్కడ ఒక యూపీబీసీ విండో మూడు వచ్చినాయి వెంటిలేషన్ మళ్ళీ దిస్ ఈజ్ అ వండర్ఫుల్ టీవీ ఏరియా ఫిఫ్టీ ఇంచెస్ టీవీ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తుంది ఇటు షెల్ఫ్స్ ఇచ్చారు ఇటువైపు షెల్ఫ్స్ ఇచ్చారు సో చుట్టూ గ్రానైట్ బోర్డర్ వచ్చింది మళ్ళీ లోపల టైల్స్ వచ్చేసాయి ఎక్కడ చూడండి డైనింగ్ ఏరియా సఫిషియంట్ డైనింగ్ ఏరియా వచ్చిందండి సో డైనింగ్ ఏరియా చూద్దామా టెన్ పాయింట్ త్రీ టూ జీరో అట్ ది సేమ్ టైం టెన్ పాయింట్ ఫైవ్ త్రీ జీరో మంచి డైనింగ్ ఏరియా ఇక్కడ చూడండి డైనింగ్ ఏరియాలో మంచిగా సెల్ఫ్ ఇచ్చేసారు అట్ ద సేమ్ టైం డైనింగ్ ఏరియా నుంచి ఈ ఏరియాకి పోతే బయటకు వస్తే ఇక్కడ వాష్ ఏరియా మంచిగా వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకోవచ్చు బయట వాళ్ళు అంటే పై వాళ్ళు ఇక్కడ వాషింగ్ మిషన్ ప్లగ్ పాయింట్స్ ఇచ్చారు గ్రిల్స్ అవి వేసేసుకుంటే అందులో మనకు సెక్యూరిటీ పరంగా ఇష్యూస్ ఉండదు సో కిచెన్ కమ్ మళ్ళీ పైన మళ్ళీ కిచెన్ కమ్ దేవుడు రూమ్ సో దేవుడు రూమ్ సపరేట్గా వచ్చింది పూజ రూమ్ కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం పాయింట్ ఎయిట్ త్రీ జీరో టెన్ పాయింట్ డబల్ సెవెన్ జీరో చూడండి మళ్ళీ స్టీల్ వాష్ చేసాను సో ఇక్కడ మళ్ళీ చూడండి దేవుడి గారికి రాకుండా వాటర్ల కిచెన్ తీసుకొని మొత్తం కింద షర్ప్స్ ఇచ్చేసారు సో చాలా షర్ప్స్ ఉంటాయి అలాంటి కిచెన్ అందుకని చాలా షర్ప్స్ వచ్చేసాయి చూడండి సో వండర్ఫుల్ గా ఉన్నాయి యూపీబీసే విండో వెంటిలేషన్ పైన మొత్తం దిస్ ఈస్ కంప్లీట్ డిఫరెంట్ హౌస్ మళ్ళీ పైప్ ఫ్లోర్ ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది సో రెండు రెండు వాష్రూమ్స్ రెండు కనెక్టింగ్ వాష్రూమ్స్ ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్లో ఒక అటాచ్డ్ వాష్రూమ్ సిక్స్ బై నైన్ ఆటొచ్చేంత మాస్టర్ బెడ్రూమ్ అండి ఫోర్టీన్ పాయింట్ త్రీ డబల్ జీరో లెవెన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ జీరో సిక్స్ పాయింట్ నైన్ చాలా సింపుల్ లాట్స్ ఆఫ్ స్పేస్ ఈపీవీసీ విండో ఏసీ పాయింట్స్ బెడ్రూమ్స్ లో హాల్స్ కామన్ గా వచ్చేస్తాయి పాల్సీలింగ్ డిజైన్స్ బీర్వా స్పేస్ వచ్చేసింది ఓకే అట్ ద సేమ్ టైం మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్స్ అన్ని ఆల్మోస్ట్ ఆ వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ ఇచ్చారు టైల్స్ డిఫరెంట్గా ఉన్నాయండి ప్రతి వాష్రూమ్ లో టైల్స్ బటర్ఫుల్ గా ఇచ్చారు సో లో రూఫ్ మళ్ళీ ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లో వచ్చింది టైం ఇక్కడ మనకు చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సిక్స్ పాయింట్ నైన్ వాట్ వేసుకున్నంత చిల్డ్రన్స్ బెడ్రూమ్ లెవెన్ పాయింట్ సిక్స్ త్రీ జీరో థర్టీన్ పాయింట్ ఫోర్ డబల్ జీరో సో యూపీ ఏసీ పాయింట్స్ బ్ చేయించుకోవడానికి షంప్స్ మంచి మంచి స్పేషియస్ ఉన్న చిల్డ్రన్స్ బెడ్ ఉంది సో ఇక్కడ నుంచి మళ్ళీ మళ్ళీ దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది కూడా బెస్ట్ ఉంది ఆఫ్ వాష్రూమ్ నేను చెప్పాను కానీ ప్రతి టైల్స్ లో టైప్లీ డిఫరెంట్ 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 టైప్స్ వాష్రూమ్స్లో గీజర్ పాయింట్స్ కామన్ గా బెడ్రూమ్స్లో లో ఏసీ పాయింట్స్ ఇన్వర్టర్ వైరింగ్ వాల్ సీలింగ్ డిజైన్స్ ఇవన్నీ కామన్గా వచ్చేసాయండి ఇది మొత్తం బిర్లా పుట్టి మాత్రమే పెట్టారు సో ఎండ్ ఆఫ్ ద డే అంటే మనకు రిజిస్ట్రేషన్ అయ్యే టైం లోపల మనకు పెయింటింగ్స్ కూడా చేసి మొత్తం క్లోజ్ చేసి ఇస్తారు సో ఈ పాయింట్లో మళ్ళీ చివర మళ్ళీ బయట పై పైన కూడా ఈ ఏరియాలో చివర మళ్ళీ వాష్ రూమ్ పెట్టారు సో కింద ఒక వాష్ రూమ్ వచ్చింది పైన ఒక వాష్ రూమ్ వచ్చింది బయట వాళ్ళకు కూడా వాషింగ్ రూమ్ వచ్చింది సో రెండు సో చుట్టూ ద హౌజెస్ దిస్ ఈస్ ద కంప్లీట్ దిస్ ఈస్ ద కంప్లీట్ ఏరియా మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నైన్ ఫైవ్ జీరో ఫైవ్ ఫోర్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫోర్ టూ నా పేరు ఫణిశేఖర్ అండి పణిశేఖర్ శర్మ మీరు నన్ను కాంటాక్ట్ చేయండి అట్ ద సేమ్ టైం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న బిల్లై కంప్లిక్ చేయండి ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీ కాస్ట్ ఇల్లు మీరు చూస్ చేసుకోండి దీని ప్రైస్ వచ్చినప్పుడు కోటి ఇరవై ఐదు లక్షలు అండి అక్కడి నుంచి స్లైట్లీ నెగోషన్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వెరీ మచ్